జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో శ్రీరాముడితో అంటూ ఉన్నాడు, అన్నా అంతటా వెతికాను, గొంతెత్తి పిలిచాను, అయినా సరే ఆ జనకపుత్రి ఎక్కడ ఉందో తెలియటం లేదన్నా అని చెప్పగానే శ్రీరామచంద్రుడు రామః సమభిచక్రామ స్వయం గోదావరీం నదీం. రామచంద్రుడు మళ్ళీ స్వయంగా తానే గోదావరి నది దగ్గరకు వెళ్ళి నదినే అడుగుతూ ఉన్నాడు రామభద్రుడు సీతమ్మను గురించి గోదావరి నదిని. అక్కడ ఉన్నటువంటి వన్యమృగాలన్నింటినీ అడిగాడు రామచంద్రుడు. అయినా సరే ఎవ్వరు కూడా రావణుడు సీతను అపహరించాడని చెప్పటం లేదు. వన్యమృగాలు కూడా రామచంద్రుడి కోసమని గోదావరి నదిని అడుగుతూ ఉన్నాయి సీతమ్మను గురించి చెప్పమని. అయినా సరే గోదావరి నది పలకటం లేదు. రాముడు అంత దుఃఖిస్తూ అడిగినా సరే గోదావరి నది ఏమాత్రము కూడా స్పందించటం లేదు. శ్రీరామచంద్రుడు గోదావరిని అడిగినా గోదావరి సీతమ్మను గురించి ఏమీ చెప్పటము లేదు. రావణాసురుడికి భయపడి గోదావరి నది సీతను గురించి రామునికి చెప్పనే లేదు. అయితే శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ ఏషా గోదావరి సౌమ్య కించిత్ న ప్రతిభాషతే. ఈ గోదావరి నది కూడా ఏమీ చెప్పటం లేదు సీతను గురించి లక్ష్మణ. హో లక్ష్మణ, ఇక నేను వెనక్కి వెళ్ళి జనక మహారాజు దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాలంటావు లక్ష్మణ? నా బిడ్డ సీత ఏది అని జనక మహారాజు అడిగితే నేను ఏం చెప్పాలి లక్ష్మణ? లక్ష్మణ, మా అమ్మ దగ్గరికి వెడితే అమ్మ అడుగుతుంది, రామా నా కోడలు సీత ఏది అని అడిగితే నేను ఏం చెప్పాలి లక్ష్మణ? నేను ఇన్ని కష్టాలలో ఉన్నా నా కష్టాలన్నీ మరచిపోయేటట్టుగా చేసింది సీత. నా దుఃఖమంతా పోగొట్టేటటువంటిది సీత. ఇప్పుడు ఆ సీతనే నాతో లేకపోతే లక్ష్మణ ఇక నేను ఎట్లా బ్రతకాలయ్యా? రోజు రోజుకి నాకు గడవటము ఇక కష్టమే లక్ష్మణ. లక్ష్మణ, సీత కనిపిస్తే బాగుండు కదా. హాయిగా సీతతో కలిసి మందాకినీం జనస్థానం ఇమం ప్రస్రవణం గిరిం. ఆ సీతతో నేను వెళ్ళి హాయిగా మందాకిని నదీ దగ్గర హాయిగా కొండల మీద విహరిస్తూ ఉండేవాడిని కదా లక్ష్మణ. సీత కనిపిస్తే బాగుండు కదా లక్ష్మణ.
లక్ష్మణ, చూశావా, ఈ మృగాలన్నీ మాటి మాటికి నన్నే చూస్తూ ఉన్నాయి. ఏదో చెప్పాలి అని అనుకుంటున్నట్టున్నాయి ఈ మృగాలన్నీ అంటూ రామచంద్రుడు మాట్లాడుతూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఆ జంతువులన్నింటిని కూడా అడుగుతూ ఉన్నాడు. ఓ జంతువుల్లారా, క్వసీత, నా సీత ఎక్కడా, నా సీత ఎక్కడా అంటూ రామచంద్రుడు కనిపించినటువంటి ప్రతి జంతువుని అడుగుతూ ఉన్నాడు. అట్లా అడిగేసరికి ఆ మృగాలు వెంటనే ఆకాశం వైపు చూస్తూ రావణుడు సీతను ఎత్తుకొని ఎటువైపు వెళ్ళాడో అటువైపు వెడుతూ ఆ దక్షిణ దిక్కుకి వెడుతూ నిరీక్షంతే నరాధిపం. ఆ జంతువులు, ఆ మృగాలన్నీ దక్షిణం వైపు వెడుతూ రాముడిని చూస్తూ ఉన్నాయి. అటు వెడుతూ ఉన్నాయి, రాముడిని చూస్తూ ఉన్నాయి. అది చూశాడు లక్ష్మణుడు, అది గమనించాడు లక్ష్మణుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.